హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే కాశీకి బయలుదేరాం కదండి. నేనైతే ఆల్రెడీ వారణాసిలో దిగిపోయానండి. ట్రైన్కి అయితే వచ్చామండి. ఇక్కడైతే లగేజ్ పెట్టడానికి అయితే నేను లాకర్ దగ్గరికి వెళ్తున్నానండి. చాలామంది జనాలు అయితే ఉన్నారు పొద్దున పొద్దున్న అండి. ఇదైతే ఇక్కడ బ్రష్ చేసుకోవడానికి పంపులు అయితే ఉన్నాయండి. మనం అయితే చాలా సౌకర్యం అయితే బాగుంది రైల్వే స్టేషన్లో. మేము ఏంటంటే ఇక్కడ ఈ లగేజ్ అయితే పెద్ద బ్యాగ్ ఇక్కడ లాకర్లో పెట్టి ఇంకా వేసుకునే డ్రెస్సులు మాత్రమే ఒక చిన్న బ్యాగ్లో తీసుకెళ్దామని ఇంకనైతే లాకర్ దగ్గరికి బయలుదేరానండి. నేను వచ్చిన ట్రైన్ అయితే ఇదేనండి, చూసారా మీరు. ఇక్కడైతే లాకర్స్ ఉన్నాయండి. చాలామంది ఉన్నారు, వేరే వేరే ప్రదేశాల నుండి కూడా వచ్చిరండి. నా దగ్గర ఉన్న వాళ్ళని అయితే అడిగానండి, మీరు ఎక్కడ నుండి వెళ్ళి వచ్చిరంటే జపాన్ నుండి వెళ్ళి వచ్చినా అని అన్నారండి. కొంచెం ఇంగ్లీష్ మనుషుల్లాగా అనిపించింది నాకైతే వాళ్ళని చూస్తే. వాళ్ళైతే చాలా ఫ్యామిలీలు వచ్చినాయండి. చూడండి ఎంత కొంచెం నా నేనే హైట్ అంటే నాకంటే హైట్ ఉన్నారండి నా పక్కన ఉన్న మనిషిని అయితే చూడండి, చాలా బాగా అనిపించింది నాకు. దేవుణ్ణి దర్శించుకోవడానికి అయితే చాలామంది కాశీకి అయితే చాలామంది వస్తారండి. ఇక్కడ మనకు లగేజ్ మోయకుండా అయితే లాకర్లో పెట్టేసాను. ఇంకనైతే బిల్ చిట్ ఇచ్చిరండి. ఇరవై నాలుగు గంటల టైం అండి. లగేజ్ మొత్తం అయితే లాకర్లో వేసిన, వేసుకునే డ్రెస్సులు మాత్రం నేను బ్యాగ్లో తీసుకుని వెళ్తున్నా అండి. ఇదేనండి మనం వచ్చిన ట్రైన్ అయితే. చాలాసేపు అయితే ఉందండి ట్రైన్ అయితే. ఇంకా అందరైతే దిగి ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. చూడండి చాలామంది ఇక్కడైతే స్వెటర్ వేసుకొని మనిషే కనబడతలేడని అంత చలి, విపరీతమైన చలి మాత్రం ఉందండి. ఏ మనిషిని చూసినా స్వెటర్ లేకుండా అయితే లేడు. ఇదేనండి వారణాసి స్టేషన్ అయితే చాలా పెద్దగా ఉంది. చాలామంది ఇంకా ట్రైన్ కోసం అయితే వెయిట్ చేసే వాళ్ళు వెయిటింగ్ హాల్లో ఉన్నారండి. చూడండి మొత్తం అయితే రాముడికి సంబంధించిన బొమ్మలు కానీ కాశీకి సంబంధించిన మొత్తం అయితే పెయింటింగ్ వేసిరండి. అక్కడ ఉంటాయి కదా చాలా అయితే దేవుడికి సంబంధించింది. రైల్వే స్టేషన్ అయితే చాలా నీట్గా కూడా ఉంది, చాలా బాగుందండి. చూడండి నేనైతే ఇంకా వీడియో తీసుకుంటూ వస్తున్నా. వీళ్ళందరినీ చూసాకనైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మనం వారణాసికి వెళ్ళామండి, కాశీకి వెళ్ళాం. ఎందుకంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే మాత్రం వెళ్తాం. మొత్తం పెయింటింగ్ అయితే దేవుడు బొమ్మలేనండి, ఎక్కడ చూసినా కూడా వేసిర్రు పెద్ద పెద్ద ఫ్యాన్స్ అన్నట్టు. చాలా నీట్గా ఉంది రైల్వే స్టేషన్. చూసినాక కూడా నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే చాలా భక్తులు బయలుదేరుతారు కాబట్టి నీట్నెస్ని అయితే బాగా మెయింటైన్ చేస్తారండి స్టేషన్లో. ఇడికెళ్ళి అయితే మనం స్టేషన్ బయటకు వచ్చేసినామండి. చూడండి ఇక్కడ ప్రతి ఒక్కరు అయితే కొంచెం తెలుగు వాళ్ళు తక్కువ అండి, తక్కువ అంటే తక్కువ. అక్కడ వారణాసి వాళ్ళు చాలా ఉన్నారు. ఇది అండి రైల్వే స్టేషన్ అయితే, వారణాసి రైల్వే స్టేషన్ ఇలా ఉంటుందండి. బయట మొత్తం పార్కింగ్ ఏరియా ఉంటుంది కదా. కాశీకి అయితే మూడు పేర్లు ఉంటాయండి. ఒకటైతే వారణాసి అంటారు, ఒకటి కాశీ అంటారు, ఒకటైతే బనారస్ అంటారండి. కాశీని అయితే మూడు పేర్లతో పిలుస్తారండి. ఇక్కడికి వెళ్ళి అయితే నేను బయలుదేరినా. మనం ఈడికెళ్ళి అయితే బయలుదేరినాక ఆటోలు ఉంటాయండి చాలా, కార్ బుకింగ్ చేసుకోవచ్చు, ప్రతి ఒక్కటి ఉంటుంది. మన అమౌంట్ని బట్టి అయితే మనం ఇంకా బుక్ చేసుకోవచ్చు అండి. మనకైతే ఏ ప్రాబ్లం లేకుండా అందుబాటులో దొరుకుతాయండి. ఇక్కడ ఏంటంటే పెట్రోల్తో నడిచే ఆటోలు కాకుండా బ్యాటరీతో నడిచే ఆటోలు అయితే బాగుంటాయండి. ఆటోలు కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఆటోలు అయితే ఎలా ఉంటాయో మరి చూద్దాం పదండి. ఆటోలు అయితే చాలా బాగా అనిపించింది నాకు దూరం ఉండాలి చూస్తేనే. ఇక్కడైతే ఖచ్చితంగా ఈ వారణాసికి వెళ్తే మాత్రం మనం కాశీలో మఫ్లర్ అన్నా లేకపోతే స్వెటర్ అన్నా ఏదో ఒకటి అయితే ఎంచుకోవాలండి. లేకపోతే చలికి బీభత్సమైన చలి ఉంటుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఆటోస్ కానీ కార్లు కానీ ఏదంటే ఇది రోడ్డుకు ఇటు బయటికి రావాలి, బయటకు వచ్చి ఎక్కాలి మనము. మనకు డబ్బులు తక్కువ పడ్డా ఏ ప్రాబ్లం లేదండి. ఈ స్టేషన్ పక్కనే మనకైతే ఏటీఎం కార్డ్స్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి ఏటీఎం అయితే.
ఏ బ్యాంకుకు సంబంధించింది కూడా ఉంది మనకు, ప్రతి ఒక్కటి అయితే తీసుకోవచ్చు. ఎస్బీఐ కానీ తెలంగాణ కానీ అన్నీ ఉంటాయి కదా, అన్ని రకాల బ్యాంకులు అయితే ఉంటాయి. చూసిరా ఫ్రెండ్స్, ఇగో ఆటో అయితే వెరైటీగా ఉంది. నేను ఫస్ట్ టైం అండి ఇట్లాంటి ఆటో చూడడం అయితే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఈ ఆటోకి అయితే మనకు వెళ్ళడానికి టెంపుల్ దగ్గరికి, గంగ దగ్గరికి వెళ్ళడానికి అయితే వంద రూపాయలు అని నేను అన్నా అండి. వాళ్ళైతే మూడు వందలకు తక్కువ రానన్నారు. ఒక దగ్గర ఒక రేటు అని ఉంచుకుంటారండి. కొంచెం ముందుకు వచ్చి మనం అడిగినాం అనుకో తక్కువ చేస్తారండి. అక్కడ ఏంటంటే కొంచెం మోసం చేసే వాళ్ళు అయితే ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి మనం డబ్బు విషయంలో మాత్రము. నేనైతే బేరం ఆడంది ఏది చేయనండి. ఆటో అయితే ఎక్కేసిన, వాళ్ళు మూడు వందలు అంటే నేను వంద రూపాయలకు ఒప్పించిన, వంద రూపాయలు ఇచ్చినామండి. వంద రూపాయలకైతే మా ఆయన అయితే కూర్చున్నాడు, ఇల్లు అయితే వెళ్తున్నా. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేమైతే స్టేషన్ ముందుకు వచ్చి ఎక్కినాం కదండి. కొంచెం ఇంకొంచెం చాలా మంది ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఒక బ్రిడ్జ్ అనేది ఉంటుందండి, చూడండి కనబడుతుంది కదా, దాని అవతల దాటి మనం ఎక్కినాం అనుకో షేర్ ఆటో ఇరవై రూపాయలకు కూడా తీసుకెళ్తారండి. అట్లా కూడా వెళ్ళొచ్చు. లేకపోతే లగేజ్ అట్లా బాగున్న వాళ్ళు ఇక్కడ కూడా ఎక్కచ్చండి. హండ్రెడ్ రూపీస్ ఇచ్చి మాత్రం. నేనైతే అక్కడే ఎక్కిన. ఇటు సైడ్ వచ్చి ఇప్పుడు నేను చూపించే కాడ ఎక్కితే మాత్రం ఇరవై రూపాయలకే ఎక్కి వెళ్ళొచ్చండి. చాలా హ్యాపీగా ఉంది. మంచి కొత్త ప్రదేశం కదండి, చూస్తే చాలా బాగా అనిపించింది. స్వెటర్ అయితే కంపల్సరీ ఉండాలి. ఆటోలు వెళ్తా అంటే కూడా ఇంకా చలి ఉందండి. పాపం మా ఆయనకు స్వెటర్ లేదు, ఆయన తీసి నాకు ఇచ్చిండండి. చూడండి ఇదేనండి స్టేషన్, మనం దాటిన స్టేషన్ అయితే. బ్రిడ్జి కిందికి వెళ్ళి వెళ్తున్నాం కదా. ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ ఉంటాయండి, చూసుకోవాలి మనం. చూసినాకనే ఇంకా ట్రాఫిక్లో కూడా వాళ్ళు జాగ్రత్తగా తీసుకెళ్తురండి, స్పీడ్ అయితే లేదు. ఎందుకంటే బాగా ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి ట్రాఫిక్లో ఏమైనా ప్రాబ్లం అవుతుంది అని కూడా చాలా కేర్ఫుల్గా అయితే తీసుకెళ్ళినారండి. నాకు అదొకటి బాగా నచ్చింది. అక్కడ జనాలు చూసిరండి, ఎక్కడ కానీ మఫ్లర్ లేకుండా స్వెటర్ లేకుండా ఏ మనిషి ఉండడండి. ఎందుకంటే పెద్ద పెద్ద బిల్డింగులు కానీ కొంచెం వర్షం కూడా పడ్డదండి అక్కడ. చూడండి మనకు తినడానికైతే స్నాక్ కానీ ప్రతి ఒక్కటి అయితే దొరుకుతుందండి, దేనికైతే లోటు ఉండదు. ఇప్పుడైతే బస్ స్టాండ్ వచ్చిందండి. ఇది అంటే కాశీలో లోకల్ బస్ స్టాండ్ అనుకుంటా. ఇక్కడ చూడండి బస్ స్టాప్ అయితే దాటేసినామండి. ఇదే ఇదే బస్ స్టాండ్ అండి. ఇక్కడైతే ఏరియా మొత్తం అదే చూడండి కనబడుతుంది కదా మీకైతే, డిపో కనబడుతుంది కదండి, అదేనండి. చాలా బాగా అనిపించింది. కాకపోతే మన తెలంగాణ ఉన్నట్టయితే ఉండదండి వారణాసిలో, మొత్తం కొంచెం హిందీకి ఇంగ్లీషు సంబంధించిన వాళ్ళే ఉంటారు. ఇదే బస్ స్టాండ్ అండి. నాకైతే బస్సులు వెరైటీ ఉన్నాయి, ఆటోలు వెరైటీ ఉన్నాయి, ప్రతి ఒక్కటి అక్కడ వాతావరణం వేరే ఉందండి. ఎందుకంటే ఫుడ్కి అయితే చాలా ఇబ్బంది అండి, నేను చాలా కష్టపడ్డా. చూసారా బస్సులు కూడా మన తెలంగాణ బస్సులు తీరైతే లేవు, మొత్తం హిందీలో తమిళ్లో రాసి ఉన్నది. మనకైతే ఏం అర్థం కాదండి. తెలుగు వచ్చిన వాళ్ళు కొంచెం హిందీ వచ్చిన వాళ్ళు కూడా ఉండాలి. మా ఆయనకు అన్నీ వస్తాయి కాబట్టి సరిపోతుంది. కానీ మా నేనైతే ఎక్కడికి పోయినా తప్పిపోవడం తప్ప మళ్ళీ తిరిగి రావడం ఉండదండి. అందుకే బంగారు బాతులా కాపాడుకుంటాడు అన్నట్టు చలికైతే నేనైతే అంత మఫ్లర్ కట్టుకొని అంత ఫ్రెష్ అప్ అయినాక కూడా నేను చేస్తే కూడా బీభత్సమైన చలి అండి. చలికైతే తట్టుకోలేకపోయినా నేను. ఇప్పుడు టైం ఎంత అయితే అంత తెలుసా ఫ్రెండ్స్, మధ్యాహ్నం రెండు గంటల టైంలో నేను ఈ టైంలో అక్కడ ఏ టైం మాత్రం చల్లగా ఉంటుందండి. మనం సాయంత్రం సిక్స్ సెవెన్ అయితే ఎలా ఉంటుందో వెదర్ కానీ మబ్బు కానీ ఇక్కడ కూడా సేమ్ అలానే ఉందండి. ఆ రెండు మూడింటికి కూడా ఎండ అనేది సూర్యుడు అనేది కొంచెం కూడా కనబడదండి. నాకైతే చాలా అనిపించింది అసలు నైట్ అయింది తెలియట్లేదు, డే ఉన్నది తెలియట్లేదు, పగలు కూడా తెలియట్లేదు. ఒకటే రేంజ్లో ఉన్నదండి. అంత మబ్బు మబ్బు కమ్ముకొని ఉన్నది. వెదర్ అంతా మొత్తం అయితే కూల్గా ఉన్నది. చాలా కష్టం అండి అక్కడ ఉండే వాళ్ళకైతే, చాలా కష్టం. ఎందుకంటే ఎండాకాలం ఎండ కొడుతుందంట చాలా, వర్షాకాలం చాలా వర్షాలు ఉంటాయంట, ఇంకా చలికాలం కూడా బీభత్సమైన చలి ఉంటుందంట. అంటే ఏ సీజన్లో ఆ సీజన్లో మాత్రం ఘోరం ఉంటుందట. షాపింగ్ ఏరియాలు అయితే చాలా ఉన్నాయండి, అన్నీ కొనుక్కోవడానికి అయితే రేట్లు కూడా కొంచెం తక్కువనే ఉంటాయి. మన తెలంగాణ మీదకి చూసుకుంటే అక్కడైతే తక్కువనే ఉంటాయి వారణాసిలో. చాలా అయితే ఆటోలో నేను వెళ్తా అంటే ఇంకా చాలా అవన్నీ చూసుకుంటూ వెళ్తా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. కూరగాయలు కూడా వెరైటీ కూరగాయలు ఉన్నాయి, పెద్ద పెద్దవి ఉన్నాయి అన్నట్టు. వంకాయలు కానీ ప్రతి ఒక్క టమాటా కానీ అక్కడ కూరగాయలు కూడా కొంచెం వేరే రేంజ్లు ఉన్నాయి అన్నట్టు. అవి సైడ్ ఏంటంటే కూరగాయలు మన సైడు తెలంగాణలో పల్లెటూరులో ఉండాలి కొన్ని కూరగాయలు వచ్చి న్యాచురల్గా ఉంటాయండి. కానీ అక్కడ మొత్తం హైబ్రిడ్ కూరగాయలే ఉన్నాయి. ఇక్కడ చూడండి ట్రాఫిక్ అయితే చాలా అండి, అందుకే గల్లీల గల్లీలకి వెళ్ళి తీసుకుపోతారు. చాలా చిన్న చిన్న గల్లీలు ఉంటాయి వారణాసిలో మాత్రము. తిరగాలంటే చాలా ఓపిక ఉండాలండి. అంటే ఆ గల్లీలకి వెళ్ళి ఈ గల్లీలకి వెళ్ళి తోలుకొని పోతా అంటారు. నాకైతే చాలా అనిపించింది వారణాసికి వెళ్ళాలంటే అదృష్టమై ఉండాలండి. నిజంగా జన్మ ధన్యమైంది అనుకున్నా నేను. ఆ వారణాసిలో ఆ స్టేషన్లో అడుగు పెట్టుడుతోనో అదొక వైబ్రేషన్ అనిపించిందండి నాకు. ఎందుకంటే ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఆ కాశీకి వెళ్తారంట. చిన్నప్పుడు అంటే నేను విన్నానండి, మా అమ్మ వాళ్ళు వాళ్ళు వీళ్ళు అంట అంటే కాశీకి వెళ్ళిన వాళ్ళు అసలు తిరిగి రారంట. ఒకప్పుడు అలా ఉండేది, ఆ ముసలోళ్ళు అయినాక పోయేది. కానీ ఇప్పుడు అందరూ అయోధ్యకు పోతురు కాబట్టి రామయ్య దగ్గరికి అందరు వెళ్తురు. ఇక్కడే చూడండి పెద్దగా చెరువు ఉందండి ఇది. ఇప్పుడు ఏంటంటే అందరు అయోధ్య చూస్తురు కాబట్టి దగ్గరనే కాబట్టి వారణాసికి కూడా వెళ్ళి ఆ దేవుని కూడా దర్శించుకొని వస్తుర్రు అండి. ఈ రోడ్డు మీద వెళ్తా అంటే మాత్రం చూడండి చిన్న చిన్న చెరువులు కానీ, ఇంకా చిన్న చిన్న షాపులు కానీ, మట్టి బొమ్మలు కానీ, వీటికి ఇట్లా పెయింటింగ్ వేస్తారు కదండి, అది చాలా ఉన్నాయండి. నాకైతే అనిపించింది ఇంకా నడుచుకుంటూ వెళ్తే అన్నీ చూసేటోళ్ళం అనిపించింది. కానీ ఆటో స్లోగా వెళ్తుంది కాబట్టి అన్నీ నిదానంగా చూసిన. రిక్షాలు కూడా ఉన్నాయండి ఇక్కడ, రిక్షా ఎక్కి కూడా పోవచ్చు. ఆ రిక్షా ఎక్కాలన్న కోరిక కూడా నాది నెరవేరిందండి. నేను రిటర్న్లో బయలుదేరేటప్పుడు అయితే రిక్షా ఎక్కాను, ఇంకా పోయేటప్పుడు అయితే ఆటోలో పోయినాను. రిక్షా చూడండి ఫ్రెండ్స్, బతకడానికి ఏ పని చేసుకొని అయినా బతకచ్చండి. ముసలోళ్ళు కూడా పాపం రిక్షా దొక్కుకొని ఇద్దరిని ఎక్కించుకొని రిక్షా దొక్కుకొని పోతారండి. ఇక్కడైతే మేము ఆటో దిగినామండి. ఇక్కడికి వెళ్ళి అయితే ఇక మీరు నడుచుకుంటే వెళ్ళాలని చెప్పిండు ఆ డ్రైవర్ అయితే. చూడండి అన్ని షాపింగ్ ఏరియా అయితే బాగుంది. వీడికి వెళ్ళి అయితే నడుచుకుంటూ వెళ్ళాలని చెప్పిండు. గంగా ఘాట్ దగ్గరికి అయితే వెళ్ళడానికి కొంచెం దూరమే. అక్కడి వరకు రారా అని అడిగితే రాము అన్నాడు. ఇక్కడైతే పూల చెట్లు ఉన్నాయండి. మనకు కాశీలో ఎన్ని ఘాట్లు ఉంటాయంటే ఎనభై నాలుగు ఘాట్లు ఉంటాయండి. ఏ ఘాటు కాడ స్నానం చేయాలో ఏందన్నది గంగ దగ్గరికి వెళ్ళిన అయితేనే చెప్తా నేను. ఇప్పుడైతే ఇక్కడికి వెళ్ళి అయితే మనం నడుచుకుంటూ వెళ్ళాలండి. కొంచెం చాలా దూరమే ఉందండి. జనాలల్లో పోతా అంటే ఎరిపల్లే కానీ నాకు ఫస్ట్ ఫస్ట్ పోతా అంటే ఇబ్బంది అనిపించింది. కానీ వచ్చేటప్పుడు అయితే తొందరనే వచ్చిందండి నేను. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ మనం దేనికైనా బయలుదేరితే కొంచెం దూరమే అనిపిస్తుంది. చూడండి ఇక్కడైతే జనాలు ఎలా ఉన్నారో, కొంచెం డిఫరెంట్గా చూస్తుర్రు అండి. నేను వీడియో తీసుకుంటా అంటే ఏమో యూట్యూబర్ అనుకున్నారో ఏమో అండి. చాలామంది అయితే ఉన్నారు చూడండి. వాళ్ళు పాపం వీడియోలో పడడానికి కూడా కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. కాకపోతే వాళ్ళకి తెలియదు కదా మనం <laughs> జస్ట్.
ఇంకా అందరికి అలవాటు అయిపోయింది. మామూలు ఎవరైనా యూట్యూబ్ తీస్తారని. మనం ఏంటంటే స్వెటర్ మర్చిపోయినా కూడా, ఏది మర్చిపోయినా కూడా శాలువాలు దొరుకుతాయండి తక్కువకే, రెండు వందలు మూడు వందలు ఉంటాయి. స్వెటర్లు కూడా తక్కువకే దొరుకుతాయండి. ఏదైనా అక్కడ కొనుక్కోవచ్చు. వెరైటీ మఫ్లర్లు ఉంటాయండి అక్కడైతే. చాలా బాగా అనిపించింది నాకు. అక్కడ లాంగ్వేజ్ కూడా వేరే. కాకపోతే కానీ ఎవరైనా క్యాపు లేనిది స్వెటర్ లేనిది అయితే బ్రత బ్రతకలేరు. ఎందుకు అంటే అంత బీభత్సమైన చలి. నేను లైఫ్లో ఇంత చలిని అనుభవించిందంటే వారణాసి అయోధ్యలోనేనండి. కాకపోతే నాకు ఇంకా లేటుగా పెడుతున్నా ఈ వీడియో, ఎందుకంటే ఇదైతే నందినికి సర్కిల్ అంటారండి. ఇక్కడికైతే లెఫ్ట్ సైడ్ పోవాలండి మనం. పోతే ఏంటంటే గంగ గంగ వస్తుందండి ఘాట్ అయితే. మనం వెళ్ళే ఘాట్ పేరు అయితే దశాశ్వమేధ ఘాట్ అండి. అక్కడే స్నానం చేద్దామని అయితే మేము బయలుదేరినామండి. చాలా ఎనభై నాలుగు ఉంటాయని చెప్పాను కదా. ఇక్కడ స్నానం చేయడం వల్ల ఏంటంటే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి అన్నారు నీళ్ళు అయితే, అందుకే నేను ఇక్కడికి బయలుదేరిన. చూడండి కొంతమంది అయితే ఇంకా స్నానం చేసి రిటర్న్ కూడా అయ్యారండి. అంత పొద్దున కూడా దేవుడి దర్శనానికి కొంతమంది ఇటు వస్తారు, కొంతమంది అటు వెళ్తుర్రు. చూడండి ఇదంతా షాపింగ్ ఏరియా అండి. స్నానం చేసి వచ్చేటప్పుడు అయితే చాలామంది కొనుక్కుంటారు. ఇంక మేము బయలుదేరుతున్నాం కాబట్టి ఏమైతే కొనలేదు, తొందర దర్శనం చేసుకోవాలని మా ఆయన అయితే తొందర తొందర పద పద అని నన్నైతే గావర గావర పెట్టిండండి. అందుకే తొందర నడుచుకుంటూ పోయినా. ఏది చూసినా ఏం కొననియలే, ఏది చేయనియలేదు. ఏం చేద్దాం ఇక. నేనైతే చూసిన ఇదంతా లొకేషన్ బాగుంది, మంచి పెద్ద పెద్ద బిల్డింగ్లు అని చూసిన. ఇక్కడైతే ఇదైతే చూడండి ఫ్రెండ్స్, అంత ఓల్డ్ బిల్డింగులు అండి. ఇవైతే ఎప్పుడో గతంలో కట్టిన బిల్డింగ్లు ఉన్నట్టున్నాయి. కాకపోతే ఏంటంటే బాగున్నాయండి. షాపులు కూడా అన్నీ ఒకలాగానే ఉంటాయండి. ఇక్కడ జనాలు ఎక్కువ అంత చలికి కూడా జామకాయలు తింటుర్రు అండి. నాకైతే అనిపించింది వామ్మో ఇంత చలికి కూడా జామకాయలు తింటారా అని. మొత్తం చల్లగా పదార్థ పదార్థాలు ఉంటాయి కదండి, అవి కూడా తింటుర్రండి. అంటే ఐస్ క్రీమ్ లాంటివి కానీ అవి ఇంత చలికి ఎలా తింటారు స్వామి అని అనుకున్నా నేనైతే. నీకు తింటావా అని అడిగిండు మా ఆయన, అద్దు స్వామి నాకు అని చెప్పిన నేను. ఎందుకంటే చలికి ఇంకా జామకాయలు తింటే ఇంకా జలుబు అవుతుందండి. ఇవైతే మొత్తం దండలు ప్రసాదం అవి ఇవి అయితే అమ్ముతారండి. మనం బయలుదేరినాం కదా ఇప్పుడైతే గంగస్నానానికి. అక్కడ ఎందుకంటే మనం ఒకటి ఇక్కడ క్యాన్లు అమ్ముతారండి, చిన్న చిన్న ఈ బాటిల్స్ కూడా అమ్ముతారు. మనం నీళ్ళు తీసుకొచ్చుకోవాలనుకుంటే అక్కడ కొనుక్కొని వెళ్ళాలండి, అక్కడైతే దొరకాయి. ఇక్కడ షాపులలో కొనుక్కొని వెళ్ళాలి మనకు. ఎందుకంటే మనం నీళ్ళు తెచ్చుకోవాలి ఖచ్చితంగా, పుణ్యం అండి. కాశీకి కాశీకి వెళ్ళిన వాటర్ తెచ్చుకోవడం వల్ల చాలా మంచిది. ఇక్కడైతే అన్ని దేవుడికి సంబంధించినవి దొరుకుతాయండి. నేనైతే ఇంకా కిందికి బయలుదేరిన. ఇప్పుడే చూడండి నేనైతే ఘాటు దగ్గరికి వచ్చేసిందండి. ఇట్లా అయితే చాలా దూరమే నడుచుకుంటూ వచ్చిన, కాళ్ళన్నీ లాగినాయి. ఎందుకంటే ట్రైన్లో అయితే చాలా నేను చూసిరు కదండి. ఇక్కడైతే బాటిల్స్ ఉన్నాయి కదా, క్యాన్లు. ఇక్కడ ఇంకా మనకి ఏమైనా బట్టలు అవి ఇవి మర్చిపోయినా కూడా స్నానం చేసినాక వేసుకోవడానికి కూడా ప్రతి ఒక్కటి దొరుకుతాయండి. పంచాలు, షార్ట్స్, టీ షర్ట్స్ ప్రతి ఒక్కటి అయితే ఐటమ్స్ దొరుకుతాయి. నన్ను అయితే దొబ్బుకుంటూ వెళ్ళిపోతురండి జనాలు అయితే. ఇక్కడికైతే కిందికి వచ్చేసిన ఇవేనండి ప్రతి ఒక్కటి కొబ్బరికాయలు కానీ పువ్వులు కానీ, మనం గంగలో ఇంకా వదిలిపెట్టడానికి దీపారాధన ఉంటుంది కదండి, అది కానీ చూడండి ఇదేనండి. మేము వచ్చిన పేరు అయితే చెప్తా అండి. ఘాట్ పేరు అయితే దశాశ్వమేధ ఘాట్ అంటారండి దీన్ని అయితే.
సాయంత్రం అయితే కరెక్ట్ ఆరింటికి అయితే గంగారతి ఇస్తారండి. కాకపోతే ప్లేస్ లేదని ముందే కూర్చుంటారు, మూడున్నర నాలుగింటి నుండి కూర్చుంటారు. నేనైతే రైర రైర అన్నట్టు అయితే పోతున్నా అండి. వీడియో తీసుకుంటా చాలామంది అయితే ఉన్నారు. ఇది చూడండి, ఇక్కడ మనం ఫోటో దిగితే కూడా ఫిఫ్టీ రూపీస్ వంద రూపాయలు తీసుకుంటారు. వాళ్ళైతే ఫోటో తీసి ఇస్తారండి. మా ఆయన దిగుదామంటే అదిలే మనకు సెల్లే ఉంది కదా ఇంకా ఫోటో ఎందుకు అని అన్నాడు. చూడండి ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి. ఇంకా టగడగా స్నానం చేయి ఇంకెంతసేపు అంటుండు. సరే అని చెప్పి ఇంకనైతే మునుగుదామని చూస్తున్నా, ముందుకు వస్తున్నా అండి. చాలా మెట్లు ఉన్నాయండి దిగడానికైతే. ఇంకా బోటు కూడా ఉంటుందండి ఇక్కడ చూడండి. ఇగో దీని మీదనే మనకైతే ఆరతిస్తారండి సాయంత్రం టైంలో. మన తెలంగాణలో చనిపోతే ఇట్లా మామూలుగా దాన కర్మలు చేస్తారు కదండి. అది బూడిది కలపాలంటే మనం అయితే ఇక్కడ వచ్చి తీసుకెళ్తే ఇక్కడ అయ్యగారులు కూడా ఉంటారండి. అందులో దాన కర్మలు చేయడానికి అయితే అయ్యగారులు ఉంటారు. మన తెలంగాణలో ఎక్కువ ఏంటంటే కాళేశ్వరం పోతారు కదండి కలపడానికి అయితే, బొక్కలు కలపడానికి తీసుకుపోతారు కదా. మనం కాశీలో తీసుకొచ్చి వాళ్ళని ధర్మకర్మలు చేయలేం కాబట్టి ఈ బొక్కలైనా ఇక్కడ కాశీలో తీసుకొచ్చి కలపడం వల్ల అయితే చాలా మంచిది అంటారండి. ఈ గంగలో మాత్రం పిండ ప్రదానం చేస్తారండి. అయ్యగారులు అయితే ఉంటారు, వాళ్ళు అడుగుతారు అన్నట్టు ఏంది ఏ పూజ చేయాలి ఏందని అడుగుతారు. అది ఎవరికి నచ్చిన పూజ అయితే వాళ్ళు చేసుకోవచ్చు అండి. ఇదైతే బోటింగ్ అండి. ఒక వంద రూపాయలు తీసుకుంటారు ఒక మనిషికి వచ్చి. చూడండి స్నానాలు కూడా చేస్తారు జనాలు అయితే. మొత్తం అది మొత్తం అయితే తింపుకొస్తుందండి. ఈ బోటింగ్లు ఎక్కితే ఎనభై నాలుగు ఘాట్లు అయితే చూపిస్తుందండి. బోటింగ్ వాళ్ళు అయితే మనకు తింపుతారు మొత్తము. మేమైతే ఇంకా సెకండ్ సారి ఎక్కినామండి. ఇప్పుడైతే పూజకి వెళ్ళిపోవాలని ఇక్కడైతే నేను వీడియో తీసుకుని ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి. కానీ కానీ అంటుండు మా సార్ అయితే. ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఇక్కడే చూడండి పెద్దవాళ్ళు అయితే స్నానం చేస్తారు. ఇక్కడైతే నేను ఒకటి అది దీపారాధన అయితే తీసుకున్నానండి. కొబ్బరికాయ కూడా కొట్టచ్చు, కాకపోతే అక్కడ కొబ్బరికాయలు అయితే లేవు. అది మన ఇష్టం అంటే డబ్బులు కూడా వేయచ్చు. నేనైతే ఒకటి చేసింది ఏంటంటే దీపారాధన చేసిన. చాలా మంది ఉన్నారండి అక్కడ. వాటర్ దగ్గరికి వెళ్ళినాక చాలా భయం అనిపించింది నాకు, ఈ చల్లగా ఉన్నాయి ముట్టుకుంటే ఎలా స్నానం చేయాలని. కానీ తప్పదు కదండి, చేయాలని అయితే నేను ఇంకా చేయాలని ఫిక్స్ అయిపోయినా. చూసిరా శివుడు అయితే వాళ్ళందరినీ ఇట్లా అడుక్కుంటాండండి. ఇంకా దానం చేయమని అయితే అడుక్కుంటాండు. కొంతమంది అయితే చేస్తారు, కొంతమంది చేయట్లేదండి. అభిమానం ఉన్న వాళ్ళైతే డబ్బులు ఇస్తుర్రండి. ఆయన ఉత్తగా కూడా తీసుకోనమ్మా నాకు వద్దు అని చెప్పి ఏం చేస్తుండంటే ఈ దీపాలు తీసుకోండి అమ్మ అట్లనే నాకు రూపాయి వస్తుంది కదా అని ఆ శివుడు అవతారంలో ఉన్న బాబా అయితే తీసుకుంటా అని చెప్పి ఇటైతే పిలిచిండండి. నేను ఇటు పిలిస్తే ఆయన కినవల్లేదు, అటే పోతుండు. అంటే శివుని ఆజ్ఞలేనిది చీమ కూడా కుట్టదంటారు. అంటే దేవుడు ఏదో ఒక రూపంలో వస్తాడండి. మనుషుల్ని ఏ మనుషుల్ని తక్కువ చేసి చూడకూడదు, ఏ మనుషుల్ని కూడా కించపరచకూడదు. ఒక ఆయన అయితే ఇక్కడ నువ్వు అమ్మద్దు పో అని చెప్పి బెదిరిస్తుండండి. అమ్మ నువ్వు ఆయన దగ్గర కొనద్దు అని అంటారు. మేము మా దగ్గరనే కొనాలి, ఇక్కడ ఉన్నాయి కదా అమ్మ అంటుండు. అయ్యో బాబు అలా అన కూడా చిన్న పిల్లగాడు కదా అని చెప్పిన నేను. అంటే కూడా వాళ్ళు వింటలేరు. ఆయన అయితే పది రూపాయలకి ఇస్తాను అన్నాడండి. ఇక్కడ వాళ్ళు అయితే ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు అని డిమాండ్ చేస్తారు. అలా ఎందుకు ఉంటుంది అంకుల్, పది రూపాయలే కదా అని అంటే లేదు అని అన్నాడు. కాకపోతే అబ్బాయిని బెదిరించినాక భ పాపం అనిపించింది నాకు. ఇంకా వాళ్ళ వాళ్ళ రూల్స్ ఎలా ఉన్నాయో తెలియదు కదండి. నేనైతే ఇంకా దీపం తీసుకున్నాను ఇక్కడ.
తీసుకుని అయితే వెలిగించాను. గాలికి అయితే అస్సలు ఆగట్లేదండి, చాలా గాలి వస్తుంది అక్కడ, చల్లగా ఉంది కదా వాతావరణం. నీళ్ళు కూడా ఎంత ఊగుతున్నాయి అంటే చాలా ఊగుతున్నాయండి. ఇంకా అటు ఇటు చేసి అయితే మొత్తానికి దీపాన్ని అయితే వెలిగించిన నేను. దీపాన్ని అయితే వెలిగిస్తే అది ఒకటి రెండు సార్లు వెలిగిస్తే అంటుకుందండి. ఎందుకంటే దాంట్లో ఎక్కువ నెయ్యి అనేది వేయలే వాళ్ళు, ఉత్తగానే అట్లా పెట్టి అమ్ముతారండి. వాళ్ళకు కూడా లాభం లేని చేయరు కదా పాపం, పొద్దున లేస్తే పని చేసుకునేటోళ్ళు. ఇంక నేనైతే కొంచెం ముందుకు అయితే వాటర్లో వదిలిన. ఇంకా గంగాదేవికి అయితే దీపారాధన అయితే చేసిండండి నేను. చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయినా, నేనైతే ఫ్రెష్ అయిపోయినా అండి. ఏ ఘాట్లో స్నానం చేసినా ఏందన్నది, ఎక్కడ చేస్తే బాగుంటుంది, ఎక్కడ చేయడం వల్ల పుణ్యం జరుగుతుంది అని ప్రతి ఒక్కటి చెప్తానండి. నేనైతే ఇప్పుడు నేను ఏ ఘాట్లో స్నానం చేసిండంటే దశాశ్వమేధ ఘాట్లో అయితే స్నానం చేసిండండి. ఎనభై నాలుగు ఘాట్లు ఉంటాయి అన్న కదండి, ఏ ఘాట్లో చేసినా కూడా పుణ్యం అయితే వస్తుందండి. కాశీకి వెళ్ళడమే మరొక పుణ్యం అండి. ఇక్కడ ఏంటంటే ఏ ఘాట్లో స్నానం చేస్తే ఎక్కువ పుణ్యం వస్తుంది అనేది వారణాసి వాళ్ళు నమ్మి చెప్పేది ఒకటేనండి. ఆ ఘాటు పేరు కూడా చెప్తాను. ఆ ఘాటు పేరు వచ్చైతే మణికర్ణిక ఘాటులో స్నానం చేయడం వల్ల చాలా పుణ్యం అంట. ఎందుకు అంటే అక్కడ ఎందుకు స్నానం చేయాలో కూడా చెప్తా ఫ్రెండ్స్. ఎందుకంటే మధ్యాహ్నం ప్రతిరోజున దేవతలు వచ్చైతే అక్కడ పన్నెండింటి నుండి అయితే ఒకటి లోపల అక్కడ స్నానం చేయాలండి. ఎందుకు అక్కడ స్నానం చేయాలంటే దేవతలు అయితే ఆ పన్నెండింటి నుండి ఒకటి లోపల వచ్చి స్నానాలు చేస్తారంట. మనం అక్కడ స్నానం చేయడం వల్ల మాత్రం పుణ్యం వస్తుందంట. ఎందుకంటే అక్కడ ఎక్కువ బాడీలను కాలుస్తారండి. ఎందుకంటే వాళ్ళు వేస్తారు కదా, గంగాదేవికి అయితే నైవేద్యంగా పెడతారంట. ఈ చెస్ట్ పైన ఉన్నది మాత్రం పెడతారంట. నేను తెలుసుకున్నానండి, అక్కడ అడిగాను. ఆ టైంలో వేయడం వల్ల ఆ నీళ్ళు అనేది మనం స్నానం చేయడం వల్ల ఎన్నో జన్మల పుణ్యం అయితే వస్తుందంట. ఆ కాశీకి విశేషం ఏంటంటే దేవాన దేవతలు అయితే కరెక్ట్ పన్నెండింటి నుండి ఒకటింటి లోపు వచ్చి స్నానాలు చేస్తారంట. వాళ్ళు మనకు కనిపించరు కానీ పురాణంలో చెప్పినది అయితే అదా అలా ఉందండి. నేనైతే అది చే అక్కడ చేయలేదు మేము, ఎందుకంటే చాలా నాకు కొంచెం భయం వేసింది. నేనైతే పక్కకు వచ్చేసిన. ఏ గట్ల చేసినా పుణ్యమే కానీ అక్కడ చేయడం వల్ల అయితే జన్మ ధన్యం అవుతుందంట. నేనైతే ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయి పైకి వచ్చేస్తున్నా అండి. చూడండి, ఇప్పుడైతే మేము శివుడిని దర్శించుకోవడానికి అయితే బయలుదేరినామండి. చాలా చలి ఉంది విపరీతంగా. కాశీ శివుడిని అయితే దర్శించుకోవాలి కదా మనము. దేవుడి పేరైతే కాశీ విశ్వ విశ్వనాథ స్వామి అంటారండి. ఈ స్వామికి ఇలా పేరు ఎందుకు వచ్చిందంటే కాశీ విశ్వనాథ స్వామి అని. అన్ని బొమ్మలు అయితే వేసిరండి కాశీలో. అంటే శివుడు కొన్ని రూపాలు దాలుస్తాడు కదండి, శివుడు ఒక్క రూపం కాదు. ఈ బొట్టు అయితే పెట్టించుకున్నానండి ఇక్కడ శివుడిది అయితే నేను. చాలా బాగా అనిపించింది. ఇక్కడ చాలామంది బొట్టు పెట్టించుకుంటారండి. నాకైతే ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ మళ్ళీ చెప్పాలనిపించేది ఏంటంటే నిజంగా కాశీకి రావడం పుణ్యం అండి. మా ఆయన అయితే ఎక్కడ కూడా తొందర పెట్టుడేనండి, పద పద అని. ఇంకా చాలా చాలా తీయాలి, చాలా చాలా ఉన్నాయి. కాకపోతే చలికి నేను ఓర్చుకోలేకపోయినా ఓ ఉరుకుతూనే ఉన్నా ఫ్రెండ్స్. మెట్ల మీదకి వెళ్ళి అయితే ఏది కొందామన్నా ఏది చూద్దామన్నా చూడనియ్యాడు. ఇంకనైతే అన్నీ అయితే కొన్ని వీలైనంత వరకు అయితే మినిమం ట్రై చేసిండండి అన్నీ తీయడానికే. చలికి అయితే తట్టుకోలేకపోతున్నానండి. ఇంకా స్వెటర్ వేసుకుందామంటే నా స్వెటర్ మా ఆయన వేసుకున్నాడండి. మా ఆయన వేసుకున్నాడు కాదండి, ఇంకా నేను మర్చిపోయిన విషయం ఏంటంటే స్వెటర్ మర్చిపోయినా స్నానం చేసిన కానీ. ఇంకనైతే ఇదే అండి ఘాటు గురించి చెప్పాను కదా. మనం దర్శనానికి బయలుదేరేటప్పుడు ఇక్కడైతే శివలింగం చూడండి ఇలా ఉందండి. ఇక్కడైతే దేవుడి దగ్గర దండం పెట్టుకున్నా. ఇంక ఇక్కడికి వెళ్ళి అయితే మనం బయలుదేరాలండి దర్శనానికి అయితే. ఇదైతే మొత్తం స్టోరీ అండి. ఇదైతే స్నానం వరకు అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో వస్తుంది.